యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, పేతురుతో పౌలుతో పరిచర్య చేసినటువంటి ఒక వ్యక్తిని తెలియజేస్తున్నాను. ఇతను పేతురుతో కలిసి పరిచర్య చేశాడు మొదట, తర్వాత పౌలు యొద్దకు రావటం మనం చూస్తున్నాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయంలో, దేవుడు నమ్మదగిన వాడును గనుక మేము మీకు చెప్పిన వాక్యము అవునని చెప్పి కాదన్నట్టుగా ఉండలేదు. పంతొమ్మిదో వచనంలో, మా చేత అనగా నా చేతను సిల్వాను చేతను తీమోతి చేతను మీలో ప్రకటింపబడిన దేవుని కుమారుడగు యేసుక్రీస్తు అవునని చెప్పి కాదను కాదనడు కాదను వాడై ఉండలేదు, కానీ ఆయన అవునను వాడై ఉన్నాడు. ఎవరి చేత ఈయన అంటున్నాడు? నా చేతను సిల్వాను చేతను తీమోతి చేతయును యేసుక్రీస్తు దేవుని కుమారుడని అవునట్టు అవునని మేము చెప్పి ఉన్నాము, కానీ కాదని ఎప్పుడును కూడా చెప్పి ఉండలేదు. అయితే ఈ సిల్వాను అనబడినటువంటి వ్యక్తి పౌలుతో కలిసి పరి కలిసి పరిచర్య చేశాడు. అందుకే ఈయనకు పౌలుకి తీమోతి సిల్వాను వీళ్ళు ముగ్గురు కలిసి చెప్పేటువంటి ఈ సంభాషణ మనం చూస్తుంటాం. ఇరవై వచనంలో, దేవుని వాగ్దానములు ఎన్నైనను అన్నీ క్రీస్తునందు అవునట్టుగా నిన్నవి కానీ ఉన్నవి గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయమై ఉన్నవి. అయితే పౌలుతో ఈ వ్యక్తి పరిచర్య చేసినప్పుడు కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో మళ్ళీ సిల్వాను కొరింథీలో పరిచర్య చేసినట్లు మనం చూడగలం. ఈ యొక్క లేఖన ఆధారమును బట్టి ఇతను తీమోతికి ఇతనికి కూడా సంబంధము కలిగి ఉన్నట్టు, అనగా పరిచర్య విషయంలో వీళ్ళిద్దరికి కూడా మళ్ళీ సంబంధము పరిచయాలు కలిగి ఉన్నట్లు మనం చూడగలం. అయితే ఇతను మొదట పేతురుతో పరిచర్య చేసినటువంటి వ్యక్తి. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పన్నెండవ వచనంలో, మిమ్మను హెచ్చరించుచు ఇదియే దేవుని సత్ ఇదియే దేవుని సత్యమైన కృప అని సాక్ష్యము చెప్పుచు సంక్షేపముగా రాసి మీకు నమ్మకమైన సహోదరుని సహోదరుని నేనుంచిన సిల్వాను చేత దీనిని పంపుచున్నాను. ఈ సత్యకృపలో నిలుకడుగా ఉన్నాడు. ఈయన పేతురు ఒక పత్రిక రాసి అది నమ్మకమైనటువంటి వ్యక్తులు, నమ్మకమైన సహోదరుడు సిల్వాను చేత పంపి ఉన్నాను.
అయితే పేతురు విషయంలో మనము అతని పరిచర్య విషయంలో మనకు ఇద్దరు వ్యక్తులు కనపడతాడు కనపడతారు. ఒకటి మార్కు, రెండు సిల్వాను. ఈయన మొదటి శతాబ్దంలో పేతురు యొక్క పరిచర్యలో యోహాను ఎంట పెట్టుకొని వెళ్ళిపోవటము, యోహానుతో చెరసాల్లో పేతురు యోహాను కూడా మనము అపోస్తుల కార్యంలో చూస్తాం. ఒక కోనేటి దగ్గరికి వెళ్ళినప్పుడు పేతురు యోహాను చూస్తాం. చెరసాల్లో వేయబడినప్పుడు పేతురు యోహాను, అంటే అపోస్తులు అనబడిన వాళ్ళు కొంతమంది పేతురుతో ఉండటం మనము చూస్తాం. ఆ తర్వాత ఈ సిల్వాను అనబడినటువంటి వ్యక్తి పేతురును వెంబడించడం చూస్తాం. అయితే ఇదే సిల్వాను పేతురుకి పేతురు చెప్పేటువంటి సాక్ష్యం ఏంటంటే, ఇతను నమ్మకమైన సహోదరుడు, ఇతని ద్వారా నేను పత్రిక పంపుచున్నానని చెప్పాడు. అయితే మొదట మనం చూసినట్లయితే ఈయన మొదట పేతురు దగ్గర నుంచి మళ్ళీ పౌలు గారి దగ్గరికి వచ్చినట్లు మనం చూస్తున్నాం. ఈ యొక్క ఆలోచనలో మనము ఎలా అనేది కొన్నిసార్లు ఊహించలేము. మళ్ళీ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక రెండో పత్రికలో రాయబడింది కదా, పేతురు మొదట పత్రిక రాశాడా, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక రాశాడా? పౌలు గారు కొరింథీయులకు రాసిన పత్రికలో ఈ సిల్వాను పేరు రాయబడింది కదా. బైబిల్ గ్రంథంలో ఫస్ట్ రాయబడిన పత్రికలే అంటే కొరింథీయులకు రాసిన పత్రికలు. అలానే మళ్ళా ఆ పేతురికి ఈ సిల్వానుకి విభేదాలు ఉన్నట్టు బైబిల్లో లేదు. కాకపోతే అతను పేతురుతో కలిసి పరిచర్య చేసినటువంటి వ్యక్తి పౌలు గారితో కలిసి పరిచర్య చేయటం మనం చూస్తున్నాం. తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో, మన తండ్రి అయిన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందు ఉన్న తెస్సలోనికుల సంఘమునకు పౌలును సిల్వాను తీమోతియు శుభమని చెప్పి వ్రాయినది. అందుకే ఈ తెస్సలోనికులకు రాసిన రెండో పత్రికలో పౌలును తర్వాత సిల్వానును తీమోతియు శుభమని చెప్పి, ఇక్కడ ముగ్గురు పేర్లు ముగ్గురు కలిసి వ్రాస్తున్నట్లు చెబుతున్నాడు. శుభమని చెప్పి వ్రాయినది అనగా సిల్వాను పేరు తీమోతి పేరు మెన్షన్ చేస్తూ మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ ఈ సిల్వాను అనబడినటువంటి వ్యక్తి ఒక మంచి నమ్మకమైన పరిచారకుడని పేతురు చెప్పడం మనం చూస్తున్నాము. అలాగే ఇతను మళ్ళీ పౌలుతో కలిసి పరిచర్య చేసినటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాం. ఈ విషయంలో ఎందుకు ఈ విషయాన్ని తెలియచేస్తున్నా అంటే, సిల్వాను అనబడినటువంటి వ్యక్తి కూడా ఒక దైవ సేవకుడు. ఇతను కూడా క్రీస్తు కోసం పరిచర్య నిమిత్తము పాటుపడినటువంటి వ్యక్తి. అందుకే ఈ మళ్ళీ పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో, తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రికలో సిల్వాను గురించి తెలియజేస్తున్నాడు. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు.